ఓం శ్రీ మహాగణపతియే నమః. ఈరోజు వినాయక చతుర్థి సందర్భంగా గణపతి యొక్క పుట్టుక, స్వామివారి యొక్క చరిత్ర గురించి మనం ఈ యొక్క ఛానల్ ద్వారా తెలుసుకుందాం. ఒకప్పుడు ఏనుగు రూపంలో ఉండేటువంటి గజాసురుడు అనే ఒక రాక్షసుడు పరమశివ భక్తుడు. ఆయన ఒకరోజు అపారమైనటువంటి తపస్సు చేసి స్వామివారిని ప్రత్యక్షం చేసుకుంటాడు. ఎలాగైనా సరే స్వామి ప్రత్యక్షం కావాలని కోరుకుంటాడు. ఈ యొక్క తపస్సుకు మెచ్చినటువంటి పరమశివుడు గజాసురుడికి ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని కోరుతాడు. అప్పుడు గజాసురుడు, స్వామి, మీరు ఎప్పుడూ కూడా నా యొక్క ఉదరం లోపలే ఉండాలి అని కోరుకుంటాడు. మహేశ్వరుడు అతని కోరిక మెచ్చుకొని తీర్చేందుకు సిద్ధమై గజాసురుడి యొక్క పొట్ట లోపలికి ప్రవేశించి అక్కడే ఉండిపోతాడు. కైలాసంలో ఉన్నటువంటి పార్వతీదేవి మహాశివుణ్ణి అన్ని చోట్ల వెతికి చివరకు మహాశివుడు గజాసురుడి యొక్క పొట్టలో ఉన్నాడని తెలుసుకుంటుంది. వెంటనే శివుణ్ణి ఎలాగైనా సరే బయటికి రప్పించాలనే ఉద్దేశంతో శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తుంది. తన భర్తను ఎలాగైనా సరే ఆ యొక్క రాక్షసుడి పొట్ట నుంచి బయటికి రప్పించాలని చెప్తుంది. ఇది విన్నటువంటి శ్రీ మహావిష్ణువు, బ్రహ్మ మొదలైనటువంటి దేవతలందరూ కలిసి ఆ యొక్క రాక్షసుడి దగ్గరికి ఒక గంగిరెద్దులను ఆడించే వాళ్ళుగా వెళ్తారు. మహాశివుడి వాహనం అయినటువంటి నందిని ఒక గంగిరెద్దుగా, బ్రహ్మ మొదలైనటువంటి దేవతలు తలా ఒక వాయిద్యం వాయిస్తూ అక్కడ వెళ్ళి గజాసురుడు ముందర గంగిరెద్దును ఆడిస్తూ ఉంటారు. ఇది చూసి ఆ గంగిరెద్దును ఆడించే విధానాన్ని చూసినటువంటి గజాసురుడు ఆనందాన్ని పొంది మీకేం కావాలో కోరుకోండి అని అడుగుతాడు. వెంటనే అప్పుడు శ్రీహరి, ఇది శివుడి యొక్క వాహనం నంది, శివుడిని వెదికేందుకు వచ్చింది కాబట్టి శివుడిని ఇవ్వు అని కోరుతాడు. ఇది గమనించినటువంటి గజాసురుడు గంగిరెద్దులు ఆడించేందుకు వచ్చినటువంటి మామూలు వాళ్ళు కాదు, వీళ్ళు శ్రీహరి బ్రహ్మ అని అర్థం చేసుకుంటాడు. తన చావు దగ్గర పడిందని అనుకుంటాడు. అప్పుడు తన పొట్టలో ఉన్నటువంటి శివుణ్ణి కోరుకుంటాడు. స్వామి, నా యొక్క చావు ఏదో ఒక మంచి కార్యానికి ఉపయోగపడే విధంగా ఉండాలని, తన యొక్క తోలును శివుడి చర్మంగాను, తన యొక్క తలను అందరికీ పూజింపబడే విధంగా ఉండాలని కోరుకుంటాడు. ఇక వెంటనే శ్రీమన్నారాయణుడు అనుమతి ఇవ్వగానే వచ్చినటువంటి నంది తన కొమ్ములతో గజాసురుడి యొక్క పొట్టను చీల్చడంతో లోపల ఉన్నటువంటి మహాశివుడు బయటికి వస్తాడు. ఇలా పరమశివుడు బయటికి రాగానే ఎవరి స్థానాలకు వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే వైకుంఠానికి శ్రీ మహావిష్ణువు, కైలాసానికి మహాశివుడు కూడా వెళ్ళిపోతారు.
ఇక మహాశివుడు వస్తున్నారనే సంతోషంతో పార్వతి అమ్మవారు తలస్నానం చేసి తన నలుగు పిండితో ఒక పిల్లవాడిని తయారు చేసి ఆ పిల్లవాడిని గుమ్మానికి కాపలాగా ఉంచుతుంది. అంతలోపు అమ్మవారు స్నానం చేసి నగలంతా వేసుకొని ఆ మహాశివుడి కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మహాశివుడు లోపలికి వస్తున్నప్పుడు గుమ్మం దగ్గర ఉన్నటువంటి పిల్లవాడు మహాశివుడిని ఎదిరించడంతో అతని యొక్క త్రిశూలంతో ఆ పిల్లవాడి యొక్క శిరస్సును ఖండించేస్తాడు. ఇదంతా తెలియని పార్వతీదేవి శివుడు లోపలికి రాగానే ఎదురు వచ్చి పూజించి నమస్కారం చేస్తుంది. అప్పుడు గుమ్మం దగ్గర ఉన్నటువంటి బాలుడు గురించి అడిగి తెలుసుకుంటాడు మహాశివుడు. అప్పుడు తెలుస్తుంది మహాశివుడు ఆ యొక్క బాలుని చంపడం తప్పని. వెంటనే ఎలాగైనా సరే ఆ బాలుడికి ప్రాణం పోయాలనే ఉద్దేశంతో గజాసురుడి యొక్క శిరస్సును తీసుకొచ్చి ఈ యొక్క పిల్లవాడికి తలకి అతికించి ప్రాణం పోస్తాడు ఆ మహాశివుడు. అతనికి గజాననుడు అనే పేరు పెట్టి ఇప్పుడు మనం పూజిస్తున్నటువంటి గణనాథుడే ఈ యొక్క గణపతి. గణపతి కూడా భక్తితో తల్లిదండ్రులకు సేవలు చేస్తూ ఆయన యొక్క వాహనం అనింద్యుడు ఆయనే ఎలుక వాహనంగా చేసుకొని తిరగడం మొదలు పెడతాడు. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వర్లకు కుమారస్వామి పుడతాడు. అతడు మహావీరుడు, నెమలి అతని యొక్క వాహనం. విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ the Vedanta T V channel ద్వారా మరొక్కసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.